హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మా ఇంటికి ఎవరు వచ్చినా సరే మీ ఇల్లు చాలా శుభ్రంగా ఉంది, నువ్వు ఇంటిని చాలా బాగా మెయింటైన్ చేస్తున్నావు అంటూ ఉంటారు. దానికి కారణం ఏంటి, నాకున్న ఎలాంటి అలవాట్ల వల్ల నా ఇల్లు ఎప్పుడు నీట్గా అలానే ఆర్గనైజ్డ్గా ఉంటుంది అనేది ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నేను రోజు కిచెన్ సింక్లో వెజల్స్ అన్నీ క్లీన్ చేసి ఇలా స్టీల్ స్టాండ్లో వేస్తూ ఉంటాను. నేను ఎప్పటి వెజల్స్ అప్పుడే వాష్ చేస్తూ ఉంటాను కాబట్టి రోజులో చాలాసార్లు ఈ స్టాండ్ అనేది వాడుతూ ఉంటాను. వాటర్ అన్నీ ఈ స్టాండ్ నుంచే కారుతూ ఉంటాయి కాబట్టి ఎక్కువసేపు తడిగా ఉండడం వల్ల స్టాండ్ మీద ఇలాంటి వాటర్ మార్క్స్ అనేవి పడుతూ ఉంటాయి. నేనైతే ఫస్ట్ ఈ స్టాండ్లో వెజల్స్ అన్నీ వేసిన తర్వాత వాటర్ బాగా కారిన తర్వాత మళ్ళీ ఎక్కడ వెజల్స్ అక్కడ నీట్గా పెట్టేసి అప్పుడు స్టాండ్ అనేది క్లీన్ చేస్తూ ఉంటాను. నేను ఈ స్టాండ్ని ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి క్లీన్ చేస్తూ ఉంటాను. అలా చేయడం వల్ల ఏంటంటే స్టాండ్ అనేది ఎప్పుడు కొత్త దానిలానే షైనీగా ఉంటుంది. ఇలా ఆ చిన్న స్టీల్ స్టాండ్లో ఉన్న సామాన్లన్నీ తీసేసి ఇలా మళ్ళీ వాటి ప్లేస్లో పెట్టేశాను. ఇప్పుడు ఈ స్టాండ్ని అయితే క్లీన్ చేస్తున్నాను. దీనికోసం నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు బేకింగ్ సోడా అలానే హాఫ్ లెమన్ అయితే తీసుకున్నాను. ఈ రెండింటిని మిక్స్ చేసి స్టీల్ స్టాండ్ని బాగా రుద్దాలి. ఈ స్టీల్ స్టాండ్ క్లీన్ చేయడం కోసం ఎలాంటి లిక్విడ్స్ అయితే యూజ్ చేయవలసిన అవసరం లేదు. ఓన్లీ బేకింగ్ సోడా అలానే లెమన్ వాడితే సరిపోతుంది. ఈ రెండింటిని కలిపి స్టీల్ స్టాండ్ క్లీన్ చేయడం వలన వాటర్ మార్క్స్ అనేవి చాలా ఈజీగా పోతాయి. ఈ స్టాండ్ ఏమో నేను సింక్లో ఉన్న వెజల్స్ క్లీన్ చేసి ఇందులో వేస్తూ ఉంటానండి. ఆల్రెడీ నేను ప్లేట్స్ అనేవి ఇంకో స్టాండ్లో అయితే పెట్టాను కదా, ఆ పెద్ద స్టాండ్ కూడా సేమ్ ఇలా బేకింగ్ సోడా లెమన్ వేసే క్లీన్ చేస్తూ ఉంటాను. మంత్లీ వన్స్ అదైతే క్లీన్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే బాగా నీళ్ళు ఆరిన తర్వాత అందులో ఆ స్టాండ్లో పెడతాం కాబట్టి పెద్దగా వాటర్ మార్క్స్ అయితే ఏమి ఉండవు ఆ స్టాండ్కి. కానీ ఈ స్టాండ్ రోజులో ఎక్కువసార్లు దీన్నే మనం యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి సింక్లో ఉన్న వెజల్స్ అన్నీ తోమేసి ఎప్పటికప్పుడు దీనిలో వేయడం వల్ల వాటర్ అనేది ఎక్కువగా కారడం వల్ల ఏంటంటే వాటర్ మార్క్స్ అలానే తుప్పు పట్టే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అందుకని ఈ టిప్ కనుక యూజ్ చేసి మీరు స్టీల్ స్టాండ్ కనుక క్లీన్ చేస్తే మళ్ళీ కొత్త దానిలా చాలా అంటే చాలా షైనీగా ఉంటుందండి. నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను, ఎందుకంటే వీడియో లెంత్ అయితే ఎక్కువ అవుతుందని చెప్పేసి. మీరైతే బాగా రుద్దండి. రుద్దేసి కొద్దిసేపు కడగకుండా ఒక పావు గంట అలా విడిచిపెట్టేయాలి. విడిచిపెట్టిన తర్వాత ఇలా నీట్గా కడిగేయాలండి.
నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానని చెప్పేసి మీరు కూడా చాలా ఫాస్ట్గా రుద్దకండి. మనం చేసే పని ఏంటంటే నెమ్మదిగా నీట్గా చేయాలి. ఆ వస్తువు మళ్ళీ మెరిసేటట్లు ఉండాలి. నెమ్మదిగా రుద్దేసి ప్రతి ఈ మూల రుద్దాలండి. బాగా రుద్దేసి ఒక పది నిమిషాలు ఆరిన తర్వాత ఇలా వాటర్తో కడిగేస్తే మళ్ళీ కొత్త దానిలానే ఉంటుంది. మీకు వీలు బట్టి మీరు ఇలా స్టీల్ స్టాండ్ అనేది క్లీన్ చేయండి. ఈ వాటర్ అంతా కారిన తర్వాత ఎండకి కొద్దిసేపు అయితే పెట్టేయాలి. అంటే ఒక వన్ అవర్ టూ అవర్స్ అయితే ఎండలో పెట్టేయాలండి. పెట్టేసి తర్వాత ఒక పొడి క్లాత్తో తుడుచుకుంటే నీట్గా ఉంటుంది. అంటే ఎలాంటి తడి లేకుండా ఉంటుంది ఒక క్లాత్తో తుడిస్తే. ఇంకా అలానే ఆ రోజు ఇంకా వెజల్స్ ఏమైనా ఉంటే అవి వాష్ చేసి కిచెన్ కౌంటర్ టాప్ మీద బోర్లించేస్తాను. మనం ఒక టూ అవర్స్ అయితే స్టీల్ స్టాండ్ అనేది అస్సలు వాడకూడదండి. ఆ టైంలో మనకి సింక్లో ఏమైనా వెజల్స్ ఉంటే అలా విడిచిపెట్టాం కదా, మరి అవి కూడా తోమాలి. అలా సింక్లో అయితే అస్సలు విడిచిపెట్టకూడదు. సో తోమేసి కిచెన్ కౌంటర్ టాప్ మీద ఒక క్లాత్ వేసేసి ఆ క్లాత్ మీద మనం కడిగిన వెజల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఆ క్లాత్ని కొద్దిసేపు ఎండకి ఆరబెట్టేసినా సరే క్లాత్ అనేది ఆరిపోతుంది. ఇలా మనకి కుదిరినప్పుడు అంటే ఫిఫ్టీన్ డేస్కైనా ట్వంటీ డేస్కైనా మన వీలుని బట్టి స్టీల్ స్టాండ్ క్లీన్ చేయడం వల్ల అది ఎప్పుడు నీట్గా షైనీగా కనిపిస్తుంది. వెజల్స్ క్లీన్ చేసిన ప్రతిసారి నేను స్క్రబ్ అయితే వెంటనే కడిగేస్తానండి. నేను ఇలా మూడు రకాల స్క్రబ్బర్స్ అయితే యూస్ చేస్తాను. ఒకటి స్పాంజ్ స్క్రబ్బర్, ఒకటి స్టీల్ది అండి, అలానే అందరు వాడే గ్రీన్ స్క్రబ్బర్ ఒకటి. ఈ గ్రీన్ స్క్రబ్బర్తో డైలీ మనం వాడే ప్లేట్స్ అవి క్లీన్ చేస్తూ ఉంటాను. అలానే ఈ స్పాంజ్ స్క్రబ్బర్ కూడా ఎప్పుడు కిచెన్ సింక్ దగ్గర ఉంచుతానండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే సిరమిక్ బౌల్స్ కానీ గాజు ఐటమ్స్ కానీ క్లీన్ చేస్తే ఈ స్క్రబ్తోనే క్లీన్ చేస్తాను. ఈ స్పాంజ్ స్క్రబ్బర్ యూజ్ చేసి మనం క్లీన్ చేయడం వల్ల ఈ పింగాణి ఐటమ్స్ మీద అలానే నెక్స్ట్ గాజు ఐటమ్స్ మీద ఎలాంటి గీతలు అనేవి పడవు. ఏ ప్లేస్ అయినా ఏ వస్తువైనా మనం తర్వాత క్లీన్ చేద్దాంలే అని అనుకుంటే ఆ పని తర్వాత కష్టంగా అనిపిస్తుంది. మనకి వీలున్నప్పుడు అప్పుడప్పుడు ఇల్లు అలానే ఇంట్లో వస్తువులు క్లీన్ చేస్తూ ఉంటే ఫెస్టివల్స్ అప్పుడు ఇబ్బంది పడే అవసరం అయితే ఉండదు. ఇలా క్లీన్ చేస్తున్నప్పుడే మనం ఏ ప్లేస్ అయినా ఏ వస్తువైనా సరే పై పైన క్లీన్ చేయకుండా చేసేటప్పుడే నీట్గా కనుక చేస్తే ఆ వస్తువు చాలా డేస్ నీట్గా ఉంటుందండి. అలానే ఆర్గనైజ్ చేసేటప్పుడు కూడా వాటి ప్లేసుల్లో మళ్ళీ అవి పెట్టుకోవాలి. అప్పుడే మన ఇల్లు నీట్గా అలానే ఆర్గనైజ్డ్గా కనిపిస్తుంది.
నేను ఎక్కువగా ఇలాంటి పనులు చేసేటప్పుడు టీవీలో సాంగ్స్ అయితే పెట్టుకుంటానండి. అలా పెట్టుకొని కనుక మనం ఏ పని చేసినా సరే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా చేసేస్తాం. ఎందుకంటే ఆ సాంగ్స్ అనేవి ప్లే అవుతూ ఉంటే మనం కూడా పాడుకుంటూ అలా పనిచేస్తే పని చేసిన ఫీలింగ్ కూడా ఉండదండి. అందుకే మనకి ఇష్టం లేని పని ఏదైనా ఉంది అంటే ఆ టైంలో ఆ పనినైతే మనం విడిచిపెట్టలేం కదండి. విడిచిపెడితే ఇల్లు అనేది శుభ్రంగా ఉండదు. సో మనకి ఇష్టం లేని పని మనం చేసేటప్పుడు టీవీలో కానీ లేదు అంటే మొబైల్లో కానీ సాంగ్స్ పెట్టుకొని చేసామనుకోండి, చాలా ఈజీగా ఆ పని అయితే పూర్తి చేసేయచ్చు. ఇలా స్పాంజ్ స్క్రబ్బర్ యూజ్ చేసి నేను ఈ ఐటమ్స్ అయితే క్లీన్ చేస్తూ ఉంటానండి. నేను మరీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఏ పని చేయనండి, నెమ్మదిగా నీట్గా చేస్తాను. ఇలా చేయడం వల్ల ఆ ఐటెం అనేది చాలా నీట్గా మెరుస్తుంది. కొద్దిసేపు ఇలా వాటర్ కారనిచ్చి తర్వాత ఒక పొడి క్లాత్ అయితే వీటిని నీట్గా తుడిచేస్తాను. ఎలాంటి తడి లేకుండా తుడిచేసి మళ్ళీ వాటి ప్లేస్లో అవి నీట్గా మనం ఆర్గనైజ్ అయితే చేసుకోవాలండి. స్క్రబ్ మనం ఒకసారి వాడిన తర్వాత డైరెక్ట్గా మళ్ళీ పెట్టేయకుండా ఆ స్క్రబ్ని బాగా ఇలా కడగాలండి. కడిగిన తర్వాతే దానిని మనం పక్కకైతే పెట్టాలి. వీలుంటే ఎప్పటికప్పుడు ఎండలో పెట్టుకోవడం వల్ల స్క్రబ్ మీద ఎలాంటి జర్మ్స్ అనేవి ఫామ్ అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్ అలానే ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని ఇలాంటి స్టీల్ బర్నర్స్ అయితే ఉంటాయి కదండి స్టవ్వి, అవైతే క్లీన్ చేస్తూ ఉంటాను. ఈ స్టీల్ స్క్రబ్బర్ అనేది నేను ఎక్కువగా కుక్కర్, కుక్కర్కి సంబంధించిన గిన్నెలు అన్నిటినీ ఈ స్టీల్ స్క్రబ్బర్తోనే క్లీన్ చేస్తూ ఉంటాను. అలాగే ఒక్కొక్కసారి మనం వంటలు చేసేటప్పుడు గిన్నెల కింద బ్రౌన్ కలర్లో స్టార్ట్ అవుతూ ఉంటాయి కదండి, అవి మనం స్టార్టింగ్ నుంచే ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్తో క్లీన్ చేస్తూ ఉండాలి. నేనైతే ఈ స్టీల్ స్క్రబ్బరు ఎప్పుడైనా సరే మనకి ఏదైనా వంట చేసేటప్పుడు అడుగు అంటుతూ ఉంటుంది కదండి, అలాంటి టైంలో కూడా వాడుతూ ఉంటాను.
ఈ స్టీల్ స్క్రబ్బర్ ఏంటంటే కొన్నిటికే బాగా పనిచేస్తుందండి. అంటే అడుగు అంటిన గిన్నెలకు కానీ, లేదు అంటే ఇలా స్టవ్ బర్నర్స్ ఉంటాయి కదండి స్టీల్వి, వీటికి. అలానే నెక్స్ట్ వచ్చేసి మనకి ఏదైనా గిన్నె అడుగున మనం కనుక ఫస్ట్ నుంచి క్లీన్ చేయకపోతే అది బ్రౌన్ కలర్ కాస్త బ్లాక్ కలర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అలాంటి గిన్నెలకి నేను ఈ స్టీల్ స్క్రబ్బర్ అనేది వాడుతూ ఉంటాను. మిగతా వాటికి వాడితే ఏమవుతుందంటే ఈ స్టీల్ స్క్రబ్బర్ వాడడం వల్ల గిన్నెలు గీతలు అయితే పడిపోతూ ఉంటాయి. సో ఏదైనా మరక మనకి వదలట్లేదు అంటేనే అలాంటి టైంలో ఈ స్టీల్ స్క్రబ్బర్ అయితే వాడుతూ ఉంటానండి. ఈ మూడిట్లో నేను ఏ స్క్రబ్బర్ యూజ్ చేసినా వెంటనే దానిని కడిగేసి పక్కనైతే పెట్టేస్తూ ఉంటాను. వీలుంటే నేను ఎండలో డైలీ పెడతానండి. కాకపోతే ఇప్పుడు వర్షాకాలం కదా, ఎండ రావాలంటే చాలా కష్టంగా ఉంది ఫైవ్ డేస్ నుంచి. బట్ మనము ఒక స్క్రబ్బర్ తోటి పని అయిపోయింది అంటే దాన్ని బాగా కడిగేసి మనం ఎండలో పెడితేనే బెటర్ అండి. అలానే నేను వీక్లీ వన్స్ ఖచ్చితంగా బాగా వాటర్ని వేడి చేసేసి అందులో కొంచెం డెటాల్ వేసి వీటిని కొద్దిసేపు అందులో నానబెడతాను. ఇలా మనం డెటాల్లో ఈ స్క్రబ్స్ని ముంచడం వల్ల బ్యాక్టీరియా కానీ జెర్మ్స్ కానీ ఈజీగా చనిపోతాయండి. ఎందుకంటే రోజువారీలో మనకి స్క్రబ్స్తోనే ఎక్కువగా పని ఉంటుంది. స్క్రబ్స్ని మనం చాలా అంటే చాలా నీట్గా ఉంచుకోవాలండి. డైలీ కడిగేసి ఎండలో పెట్టడం, అలానే వారానికి ఒకసారి డెటాల్ వేసేసి వీటిని క్లీన్ చేయడం మనం చేస్తూ ఉండాలి. ఇవి కూడా ఎటువంటి తడి లేకుండా ఒకసారి తుడిచేసి మళ్ళీ స్టవ్ మీద వాటి ప్లేస్లో అవి పెట్టేస్తాను. ఒక అరగంట తర్వాత వీటిని ఒకసారి బాగా ఆ వాటర్లోనే కడుగుతున్నాను. తర్వాత వీటిని మళ్ళీ ఒకసారి నార్మల్ వాటర్తో కడిగేసి ఎండలో అయితే పెట్టాలండి. నేను ఇలా సింక్ దగ్గర చూస్తున్నారు కదా, ఇలాంటి చిన్న స్టాండ్ అయితే ఉంచాను. ఆ స్టాండ్ మీద ఈ స్క్రబ్స్ పెట్టడం వల్ల వాటర్ అనేవి కిందకి కారుతూ ఉంటాయి. నేను ఈ స్టాండ్ని తీసుకెళ్ళి డైలీ ఎండలో అయితే కొద్దిసేపు అయితే పెట్టేస్తూ ఉంటానండి.
ఈ స్క్రబ్స్ ఎండలో పెట్టడం వల్ల వీటి మీద ఉండే జర్మ్స్, బ్యాక్టీరియా వంటివి చనిపోతాయి. ఎండ పెద్దగా లేకపోయినా సరే అండి, కొద్దిసేపు గాలికి అలా మనం కనుక బయట పెట్టామనుకోండి, గాలికైనా సరే ఆరిపోతూ ఉంటాయి. గట్టిగా పిండేయాలండి. అలా పిండడం వల్ల ఏంటంటే అందులో వాటర్ అనేవి అస్సలు ఉండవు. దానివల్ల త్వరగా అవి గాలికి ఆరిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ముందు వీడియోస్ కూడా మీరు చూడకపోతే అవి కూడా చూసేసి ఒక లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక లైక్ అలానే కామెంట్ నాకు ఎంతో మోటివేటింగ్గా అనిపిస్తాయి. నేను ఇంకెన్నో వీడియోస్ని మీతో షేర్ చేసుకోగలను. Please like, support. Thank you for watching.